హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to my channel. ఈరోజు మనం చేసుకునేది చాలా సింపుల్, చాలా టేస్టీ dosakaya pappu. చూడండి, ఒక కప్పు కందిపప్పు తీసుకున్నాను. దీన్ని వాష్ చేసుకొని వస్తాను. దీనికి మనము ఇంత సైజు dosakaya తీసుకుంటున్నాను. ఈ సైజు అయితే దీనికి సరిపోతుందన్నమాట. దీన్ని వాష్ చేసుకుని వచ్చి ఒక టెన్ మినిట్స్ నానబెడతాను. దీన్ని ముక్కలుగా తరుక్కుంటాను. చూడండి, ఈ కప్పుతోనే మూడు కప్పులు వాటర్ పోసుకుందాము. ఎప్పుడు అంతే, ఒక కప్పుకి ఒక గ్లాస్ తీసుకున్నాం అనుకోండి కందిపప్పు, మూడు గ్లాసులు అనమాట. అట్లా మూడు కప్పులు వాటర్ పోసి ఒక టెన్ మినిట్స్ నానబెట్టుకుందాము. చూడండి, dosakayani ఇట్లా కట్ చేసేయాలి. ఇటు ఇటు పక్క కట్ చేసేసి ఈ తొక్కరంతా తీసేద్దాం మనము. ఇట్లా తొక్కరంతా తీసేస్తాం. చూడండి, తొక్క తీసేస్తాం కదా. ఇప్పుడు మనం ఇట్లా కట్ చేసేయాలన్నమాట. ఈ విత్తనాలన్నీ వచ్చేస్తాయి, మొత్తం తీసేయండి. కొంతమంది పప్పులు వేసుకుంటారు, అవసరం లేదు. విత్తనాలు తీసేసి ఈ ముక్కను చూడండి, ఈ ముక్కని టేస్ట్ చూడాలన్నమాట. ఇది బాగుందా లేదా అని చేసే ఒక్కొక్కటి చేదు వచ్చేస్తాయి అన్నమాట. కొన్ని పైన తక్కువ చేదు ఉంటుంది, విత్తనాలు బాగుంటాయి. విత్తనాలు చేదు ఉంటే ఇవి బాగుంటాయి అన్నమాట. మనం ఈ విత్తనాలు తీసేయాలా, విత్తనాలు వేయాలనుకుంటే మాత్రం టేస్ట్ చూడాలి. దీన్ని టేస్ట్ చూద్దాము. టేస్ట్ చేసి ముక్కలుగా తరిగి పెట్టుకుందాము. బాగుంటే బాగుంది కాబట్టి ఇప్పుడు పప్పులో యూజ్ చేసుకోవచ్చు. ముక్కలుగా తరిగేస్తాను. dosakaya ముక్కలు చేసుకొచ్చినాను. ఒక రెండు టమాటాలని ఇట్లా ముక్కలుగా చేసుకున్నాను. ఒక మూడు పచ్చిమిరపకాయలని ముక్కలు చేసుకున్నాను. కొద్దిగా ఆనియన్ అనమాట. మొత్తాన్ని దీనిలో వేసేద్దాము. టెన్ మినిట్స్ పప్పు నానిన తర్వాత చేస్తాను. కొద్దిగా పసుపు వేసుకుందాము, కొద్దిగా ధనియాల పొడి. చూడండి, పప్పు పొంగిపోకుండా కొద్దిగా ఒక స్పూను ఆయిల్ వేసుకుందాము. చూడండి, కుక్కర్ మూత పెడతాను. మూత పెట్టి స్టవ్ మీద పెట్టి త్రీ విజిల్స్ వచ్చేంత వరకు పెట్టుకుందాము. చూడండి, స్టీమ్ పోయింది. ఓపెన్ చేసి చూద్దాము. చూడండి, బాగా ఉడికిపోయింది. మ్యాష్ చేసి పెట్టుకుందాము. స్టవ్ వెలిగించి కడాయి పెట్టాను. దాంట్లో ఆయిల్ వేసుకుందాము. ఒక గరిటె ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేడెక్కినాక ఒక స్పూన్ ఆవాలు వేసుకుందాము. అర స్పూను జీలకర్ర వేసుకుందాము. హాఫ్ ఆనియన్స్ వేసుకుందాము. చిన్న ముక్కలుగా తరుక్కొని ఆనియన్స్ వేసుకుందాం. కొద్దిగా కరివేపాకు వేసుకుందాము. చూడండి, దాంట్లోనే ఒక ఎండుమిరపకాయని తుంచేసుకుందాము. వేసుకొని కొంతసేపు వేపుకుందాం. అంటే కొద్దిగా ఇంగు వేసుకోండి. మీకు ఇష్టం లేకపోతే అవాయిడ్ చేసేయండి. కొద్దిగా వేస్తే టేస్ట్ బాగుంటుందన్నమాట. ఆనియన్స్ని కొంతసేపు బాగా వేపుకుంటాం. ఆనియన్ కొంచెం పచ్చిగా ఉండేదంతా పోయేంతవరకు వేపుకుంటే బాగుంటుంది ఆనియన్. ఈ టైంలో ఒక ఐదారు తెల్లగడ్డపాయల్ని క్రష్ చేసుకొని దీనిలో వేసుకోండి. ఇట్లా వేయితే సరిపోతుంది ఆనియన్స్. ఇప్పుడు మనము పప్పు రుద్ది పెట్టుకున్నాం చూడండి, ఈ పప్పుని దీంట్లో వేసేద్దాము.
ఇప్పుడు మనము ఒక చింతపండు గుజ్జుని, లేదంటే చింతపండు కొద్దిగా చింతపండు తీసుకొని నానబెట్టుకొని దాన్ని తీసుకుని రసాన్ని దాన్ని దీంట్లో వేసేయండి. ఈ దోసకాయ కొంచెం పుల్లగా ఉంటుంది, టమాటా వేసినాము చూసుకొని కొద్దిగా వేసుకోండి. చూడండి, బాగా ఇట్లా కలబెట్టుకోవాలి. చూడండి, పప్పు ఇట్లుంటే బాగుంటుందన్నమాట. మెత్తగా ఉడికిపోయి ఉంటుంది పప్పు. అట్లా మరీ మ్యాష్ చేసుకోకుండా ఇట్లా రుద్దుకుంటే అక్కడక్కడ దోసకాయ తగులుతా ఉంటే తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. దీంట్లో ఒక స్పూన్ రాక్ సాల్ట్ వేసుకుందాము. వేసుకొని కొంచెంసేపు బాగా కలబెట్టుకుందాం. ఈ టైంలో మనం టేస్ట్ చూసుకోవాలన్నమాట. సాల్ట్, పులుపు సరిపోయిందా, కారము అనేసి చూసుకోవాలి. కొద్దిగా సాల్ట్ పడుతుంది. మీరు ఒకవేళ కారం తగ్గిందనుకోండి, ఎండు కారం వేసుకోండి. కానీ పచ్చిమిరపకాయలతోనే చేస్తేనే ఇది టేస్ట్ భలే ఉంటుందన్నమాట ఈ పప్పు. మీకు ఒకవేళ తగ్గినట్టయితే కనుక అది వేసుకోండి. కొద్దిగా సాల్ట్ వేస్తాను. చూడండి, ఇంత సాల్ట్ పడుతుంది. కొంచెం ఒక టూ త్రీ మినిట్స్ ఉడకనిద్దాము పప్పుని. మధ్యలో ఒకసారి ఇట్లా కలబెట్టాలన్నమాట, అడుగంటకుండా అట్లా కలబెట్టుకోండి. ఇంకో వన్ మినిట్. చూడండి, ఉడికిపోయింది బాగా. అంతే, మన dosakayapappu రెడీ అయిపోయింది. తరుక్కున్న కొత్తిమీరని కొద్దిగా వేసుకోవాలి, అంతే. బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము.
వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తింటే ఆ రుచి మర్చిపోలేము. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.